అందరికీ నమస్కారం. ప్రకృతిలో సహజ సిద్ధంగా న్యాచురల్ డయాలసిస్ మనం ఎలా చేసుకోవచ్చు అనే ఒక వీడియోను ఈ మధ్య నేను పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది కిడ్నీ బాధితులు నాకు ఫోన్ ద్వారాగా అన్ని విషయాలు అడుగుతున్నారు. ఇదంతా కూడా ఫ్రీగా మన ఇంటి వద్ద ఉండి మనం చేసుకునేటటువంటి వైద్యం. మిత్రులారా, మీ అందరి కోసం నేను మరి సీకేడి అంటే మన కిడ్నీ పాడవటం వలన ఆరోగ్యం పాడైపోయినటువంటి మిత్రులందరి కోసం, కిడ్నీ పాడైపోతే డయాలసిస్ తప్ప లేదా ట్రాన్స్ప్లాంటేషన్ తప్ప మార్గం లేదా, ఒకవేళ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన డయాలసిస్ డయాలసిస్ చేసిన మరి మన ఆరోగ్యం ఎంతవరకు కుదుటపడిద్దో అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. నేను పెట్టినటువంటి వీడియో న్యాచురల్ పద్ధతి ద్వారాగా మనం ఎలా డయాలసిస్ చేసుకోవాలి అనేది నేను హీమ్స్ మరియు వియత్నాం యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఢిల్లీలో నేను ఈ న్యాచురల్ డయాలసిస్ చేసి చేయడం న్యాచురల్ డయాలసిస్ ఏ విధంగా చేయాలనే విషయం నేను నేర్చుకున్నాను. దాంతోపాటు కొన్ని మూలికల సహకారంతో మనం ఎవరైతే డయాలసిస్కి గురై డయాలసిస్తో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా విముక్తి పొందవచ్చు. దీనికి మొత్తం ఒక నాలుగు మార్గాలు ఉంటాయి. ముఖ్యంగా మన మనకు రెండు కిడ్నీలు ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మనందరికీ కూడా అందరికీ కూడా లెఫ్ట్ కిడ్నీ, రైట్ కిడ్నీ అని మనకు రెండు కిడ్నీలు ఉన్నాయని మనందరికీ తెలుసు. చాలామందికి మన అతిపెద్ద కిడ్నీ మన శరీరంలో మన శరీరంపై ఉన్నటువంటి చర్మం అనేది మూడో కిడ్నీ. ఆ మూడో కిడ్నీని మనం పని చేయించగలిగితే డయాలసిస్ నుంచి చాలా వీలైనంత త్వరగా విముక్తి పొందవచ్చు. ఇప్పుడు డయాలసిస్ సంబంధించి కానీ డాక్టర్లకు సంబంధించి కానీ నేను ఎవరిని ఏమి విమర్శించట్లేదు. నేను చెప్పే పద్ధతిలో చే చేసుకోగలిగితే, నేను చెబుతున్నటువంటి పద్ధతిలో మీరు చేసుకోగలిగితే మీరు డయాలసిస్ నుంచి బయటపడవచ్చు. ఈ కిడ్నీ బాధితులందరూ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను చేస్తున్నాను. ముఖ్యంగా సిరం క్రియాటిను సెవెన్ నుంచి నైన్ పాయింట్ దాకా వెళ్ళినటువంటి బాధితులు, సెవెన్ నుంచి నైన్ పాయింట్కి వెళ్ళినా బీపీ కంట్రోల్ కాకుండా ఆయాసం వస్తూ, దగ్గు వస్తూ, ఒంటికి నీరు పట్టి ఇంకా డయాలసిస్ వెళ్ళకుండగా అలా ఇంటికాడ మరి ఆర్థిక పరిస్థితి బాగలేక డయాలసిస్కి వెళ్ళలేక, లేదా డయాలసిస్కి వెళ్ళినా ఏదో జరుగుతుంది అనే భ్రమతోటి ఉన్న ఆ మిత్రులందరి కోసం కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇది మనం న్యాచురల్గా చేసుకోవాల్సినటువంటి డయాలసిస్.
ముఖ్యంగా ఒక టబ్ తీసుకోవాలి. ఆ టబ్లో నలభై నుంచి నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్లు నీళ్లు వేడి ఉండేలాగా, అంటే మనం స్నానం కంటే తక్కువ వేడి ఉండాలి నీళ్లు. థర్మామీటర్ పెట్టి చూస్తే మీకు అర్థమవుతుంది, నలభై నుంచి నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్లు నీళ్ళు అనేది వేడి ఉండాలి. ఆ వేడికి పెరగొద్దు, అదేవిధంగా ఆ వేడికి తగ్గొద్దు. అంటే నలభై డిగ్రీల నుంచి తగ్గొద్దు, నలభై రెండు డిగ్రీల నుంచి పెరగొద్దు. ఆ నీళ్ళల్లో మనం టబ్ బాత్ అనమాట, అంటే ఆ వాటర్లో మెడ వరకు ఉంచుకొని మనం అలా కూర్చోగలిగితే గ్రావిటీ సిస్టమ్ ద్వారాగా అట్మాస్ అట్మాస్ఫియర్ గ్రావిటీ ఉంటుంది మన మీద, అదేవిధంగా వాటర్ గ్రావిటీ ఉంటుంది. ఈ నలభై నుంచి నలభై రెండు డిగ్రీలు నీళ్లు వేడిగా ఉండటం వలన మన మూడో కిడ్నీ యాక్టివ్ అవుతుంది. అంటే మూడో కిడ్నీ అంటే ఏం లేదండి, చెమట అనేది చర్మం ద్వారా వస్తుంది. చర్మంలో వచ్చే చెమట, అదేవిధంగా మనం పాస్కెళ్ళినటువంటి యూరిన్కి వెళ్తే ఎటువంటి యూరిన్ మనం యూరిన్లో ఎటువంటి విష పదార్థాలు బయటికి వెళ్తాయో అదేవిధంగా మన చర్మం నుంచి కూడా అటువంటి పదార్థాలే విష పదార్థాలు మనకి బయటకు వస్తాయి. ఇప్పుడు మనకి థర్డ్ కిడ్నీ అనేది యాక్టివ్ అవుతుంది. ప్రతిరోజు ఒక గంట సేపు పాటు ఈ ఈ నలభై నుంచి నలభై రెండు డిగ్రీల వేడి నీళ్ళల్లో మనం పడుకోవాలి. అంటే వేడి నీళ్ళు ఏం కాదు, గోరువెచ్చని నీళ్ళు అనమాట. దాంట్లో ఒక మూలికా పౌడర్ ఇస్తాము. ఆ పౌడర్ కూడా కొంచెం ఆ వాటర్లో వేసుకొని పడుకోవాలి. ఇక ముఖ్యంగా పాదమర్దనం అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఒక నాలుగు రాగాకులు, రెండు మర్రాకులు, నాలుగు వేప రబ్బలు, రెండు తమలపాకులు, నాలుగు కాకరకాయలు, నాలుగు జామాకులు, వీటిని మెత్తగా రోట్లో వేసి దంచండి. దీంతోపాటు ఒక వంద గ్రాముల పచ్చి పసుపును కూడా ఈ ఆకుల్లో వేసి మెత్తగా దంచాలి. దంచిన తర్వాత వీటిని తాంబూలం ప్లేట్ ఉంటుంది కదా, స్టీల్ ప్లేట్ లాంటిది తీసుకొని ఆ స్టీల్ ప్లేట్లో ఈ పేస్ట్ అంతా వేసి ఎవరైతే కిడ్నీతో బాధపడుతున్నారో వాళ్ళకి, ఈ సీకేడీతో బాధపడుతున్న వారికి రెండు అరికాళ్ళతోటి వీటిని బాగా కచ్చాపిచ్చాగా రెండు కాళ్ళతోటి తొక్కుతూ ఉండాలి. ఇలా కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు చేస్తే నోట్లోకి చేదు అనేది వస్తుంది. ఎప్పుడైతే బాగా చేదు వచ్చిందో అప్పుడు ఈ ఈ సాధన నుంచి బయటికి రావాలి. ఇది ఒకటి చేయాలి. అదేవిధంగా సాయంత్రం పూట మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేసాం, ఆ పౌడర్ ఇస్తాం. ఆ పౌడర్ అనేది సాయంత్రం ఆరు గంటల్లోపు అది తాగాలి. ఈ పౌడర్ తాగిన తర్వాత మరలా రేపు ఉదయం తొమ్మిది గంటల దాకా ఎటువంటి ఆహారము తీసుకోకూడదు. దాహం వేస్తే నీళ్లు తప్ప ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు.
ఈ చిన్న సాధన ద్వారాగా ఎంతో కష్టమైనటువంటి కిడ్నీ సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ అరికాల పాదమర్దనం కార్యక్రమం ఉదయం చేస్తే సాయంత్రం పూట ఆవు పేడ రెండు కేజీలు, ఎండిపోయినటువంటి ఆవు పేడ రెండు కేజీలు, దీంతోపాటు రెండు కేజీల చెరువు మట్టి అంటే నల్లగా ఉండే మట్టి, ఈ రెండింటిని మిశ్రమం చేసి మన ఇంటి వద్ద ఒక రెండు అడుగుల వెడల్పులో మూడు నాలుగు అంగుళాల గోతి తీసేసి ఆ గోతిలో ఈ ఆవు పేడ అదేవిధంగా ఈ చెరువు మట్టిని వేసి ఇక్కడ కూడా పాదమర్దనమే చేయాలి. అంటే అరికాళ్ళతోటి మరి రెండు వైపులా రెండు కర్రలు సపోర్టుగా పెట్టుకొని ఎవరైతే కిడ్నీ పేషెంట్ ఉంటారో వాళ్ళకి రక్తహీనత ఉంటుంది. ఇది సాయంత్రం పూట అంటే సూర్యకిరణాలు ఐదు ఆ ప్రాంతాల్లో ఆ రోగి మీద పడే విధంగా చూసుకొని దీన్ని అరికాళ్ళతోటి తొక్కించాలి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు. సింపుల్, ఇవే మనం చేయవలసింది. టబ్బాత్ అనేది రోజు ఎక్కువగా ప్రాబ్లం ఉంటే రోజు రెండు సార్లు చేయొచ్చు. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట టబ్బాత్ నలభై నుంచి నలభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్లో టబ్బాత్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మన థర్డ్ కిడ్నీ అనేది యాక్టివ్ అవుతుంది. ఎప్పుడైతే థర్డ్ కిడ్నీ యాక్టివ్ అయిందో ఆటోమేటిక్గా మన యొక్క సమస్యలన్నీ కూడా చాలా వరకు దూరం అవుతాయి. దీంతోపాటు మనం ఆహార నియమాలు కూడా పాటించాలి. ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కేవలం ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు కేజీ శరీర బరువుకు ఐదు గ్రాముల చొప్పున సలాడ్ తీసుకోవాలి. కీరదోస, క్యారెట్ లాంటివి తీసుకొని సెకండ్ ప్లేటు మనం రెగ్యులర్గా తినేటటువంటి ఆహారం తీసుకోవాలి. సాయంత్రం పూట ఐదు ఐదున్నర కల్లా క్యారెట్, బీట్రూటు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా లాంటివి వేసుకొని జ్యూస్ లాగా తయారు చేసుకొని ఆ జ్యూస్ తాగి సాయంత్రం పూట కొంచెం కొద్ది మోతాదులో ఉడికిన ఆహారం తీసుకోవాలి. తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ఆ ప్రాంతాల్లో పరిగడుపున కేజీ శరీర బరువుకు ఒక గ్రాము చొప్పున గోధుమ గడ్డి జ్యూస్ని పరిగడుపున తాగాలి. సింపుల్, ఇంతేనండి కిడ్నీ బాధితులు చేయవలసింది. ఎవరికైనా సరే అర్థం కాకపోతే మాకు వెంటనే ఫోన్ చేయండి, మీకు పూర్తి వివరాలు మేము అందిస్తాం. ఈ వీడియో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తూ మీ గ్రామీణ వనమూలిక ఆహార వైద్యులు డాక్టర్ ఎస్కే హనీఫ్, చింతూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి చెప్తున్నాను. ఈ వీడియో చాలా ఉపయోగకరమైంది.
దీంతోపాటు మా ప్రాంతంలో చాలామందికి ఈ ట్రీట్మెంట్ చేయటం జరిగింది. దీనివల్ల ఒక పేషెంటు డయాలసిస్కి వెళ్ళవలసినటువంటి పేషెంటు డయాలసిస్కి వెళ్లకుండా కూడా అతను serum creatinine seven point five నుంచి వన్ పాయింట్ ఫైవ్కి వచ్చాడు. మరి ఇటువంటివన్నీ మనం ఈ ఈ విధంగా చేయటం వలన వారికి ఉపయోగం జరిగింది. ఈ వీడియో ఉపయోగకరమైతే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి జీవనశైలి వ్యాధులున్నా సరే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, నాకు సంప్రదించండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.